Hello everyone, welcome back to my channel T R Learners. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ open inter తెలుగులో రెండవ పాఠంలో పార్ట్ బి చూద్దాం. ఓకే, డైరెక్ట్గా విని నేర్చుకోవచ్చు మీరు. వర్ణం అంటే అచ్చు లేదా హల్లు. సంధి అనే మాటకు అర్థం. సంధి అనే మాటకు అర్థం ఒడంబడిక. పరపదం అంటే తర్వాతి పదం. పరపదం అంటే తర్వాతి పదం. స్వరం అంటే అచ్చు. స్వరం అంటే అచ్చు. ఉత్వసంధికి ఉదాహరణ రాముడతడు. ఉత్వసంధికి ఉదాహరణ రాముడతడు. ద్విగు సమాసానికి ఉదాహరణ ఏడు మానికలు. ద్విగు సమాసానికి ఉదాహరణ ఏడు మానికలు. రామలక్ష్మణులు ఏ సమాసం? ద్వంద్వ సమాసం. రామలక్ష్మణులు ఏ సమాసం? ద్వంద్వ సమాసం. రూపక సమాసం అంటే అభేదం చెప్పడం. రూపక సమాసం అంటే అభేదం చెప్పడం. కొత్త పుస్తకం ఏ సమాసం? విశేషణ పూర్వపద కర్మధారయం. కొత్త పుస్తకం ఏ సమాసం? విశేషణ పూర్వపద. కష్టాలనెడి కడలి ఏ సమాసం అవుతుంది? రూపక సమాసం. కష్టాలనెడి కడలి ఏ సమాసం అవుతుంది? రూపక సమాసం. ఆమె రాధ ఏ వాక్యం? క్రియారహిత వాక్యం. ఆమె రాధ ఏ వాక్యం? క్రియారహిత వాక్యం. విధి వాక్యం అంటే రేపు రావచ్చు. విధి వాక్యం అంటే రేపు రావచ్చు. పరుషములంటే కచట తప. పరు పరుషములంటే కచట తపలు. సరళములంటే గజడదబలు. అనునాసికమంటే ముక్కుతో పలికేవి. అనునాసికమంటే ముక్కుతో పలికేవి. మూడవ పాఠం జాతీయాలు సామెతలో పార్ట్ బి చూద్దాం. జాతీయాలు దీనికి చిహ్నమైనవి? శైలి సౌందర్యానికి. జాతీయాలు దీనికి చిహ్నమైనవి? శైలి సౌందర్యానికి. జాతీయాలు తోడ్పడేది అపూర్వ భావ వ్యక్తీకరణకు. జాతీయాలు తోడ్పడేది అపూర్వ భావ వ్యక్తీకరణకు. పచ్చగడ్డి కాలడం అనే జాతీయానికి అర్థం శత్రుత్వం ఉండటం. పచ్చగడ్డి కాలడం అనే జాతీయానికి అర్థం శత్రుత్వం ఉండడం. పౌరుషం కల వ్యక్తికి వ్యక్తిని చెప్పే జాతీయం పులి. పౌరుషం కల వ్యక్తిని చెప్పే జాతీయం పులి. సహజార్థం కంటే భిన్నమైన అర్థస్ఫూర్తిని కలిగించును కలిగించుటను లక్షణ అంటారు. సహజార్థం కంటే భిన్నమైన అర్థస్ఫూర్తిని కలిగించుటను లక్షణ అంటారు. జాతీయం పుట్టుకను ఖచ్చితంగా చెప్పలేం. జాతీయం పుట్టుకను ఖచ్చితంగా చెప్పలేం. జాతీయాల సృష్టికర్తలు ప్రజలు. జాతీయాల సృష్టికర్తలు ప్రజలు. దశమగ్రహం అనే జాతీయం సూచించే సంబంధం సామాజిక సంబంధం. దశమగ్రహం అనే జాతీయం సూచించే సంబంధం సామాజిక సంబంధం. శరీర అవయవాల సంబంధాన్ని సూచించే జాతీయం గుండెకోత. శరీర అవయవాల సంబంధాన్ని సూచించే జాతీయం గుండెకోత. అసు అసూర్యం పశ్య అనే జాతీయం సంస్కృతంలోనిది. అసూర్యం పశ్య అనే జాతీయం సంస్కృతంలోనిది. ఒక జాతీయానికి ఒకే అర్ధ నియమం లేదు. ఒక జాతీయానికి ఒకే అర్ధ నియమం లేదు. నూకలు నూకలు చెల్లు అనే జాతీయం మౌలికంగా చెప్పే అర్థం చనిపోవు. నూకలు చెల్లు అనే జాతీయం మౌలికంగా చెప్పే అర్థం చనిపోవు. మాతృభాష వ్యవహర్తకు ఉగ్గుపాలతో పెట్టిన విద్య. సందర్భానికి అతికిన జాతీయం ఎంపిక చేసుకోవడం. మాతృభాష వ్యవహర్తకు ఉగ్గుపాలతో పెట్టిన విద్య. సందర్భానికి అతికిన జాతీయం ఎంపిక చేసుకోవడం. అన్ని భాషా వ్యవ అన్ని భాషా ప్రాంతాల్లో వ్యవహారంలో ఉండే జాతీయాలను సార్వదేశికాలు అంటారు. అన్ని భాషా ప్రాంతాల్లో వ్యవహారంలో ఉండే జాతీయాలను సార్వదేశికాలు అంటారు. కాలక్రమంలో కొత్త జాతీయాలు ఏర్పడటానికి కారణం సమాజంలో వచ్చే మార్పులు. కాలక్రమంలో కొత్త జాతీయాలు ఏర్పడటానికి కారణం సమాజంలో వచ్చే మార్పులు. సామెతకు మరో పేరు లోకోక్తి. సామెతకు మరో పేరు లోకోక్తి. సామెతకు ప్రాణాధారమైనది పోలిక. సామెతకు ప్రాణాధారమైనది పోలిక. సామెతలు జనించే సందర్భం అనుభవం. సామెతలు జనించే సందర్భం అనుభవం. సామెతకు ప్రధాన లక్షణం సంక్షిప్తత. సామెతకు ప్రధాన లక్షణం సంక్షిప్తత. సామెతలలో వాక్యార్థం కంటే ప్రధానమైనది వ్యంగ్యార్థం. సామెతలలో వాక్యార్థం కంటే ప్రధానమైనది వ్యంగ్యార్థం. కుటుంబ సంబంధ సామెతకు ఒక ఉదాహరణ. అమ్మ పుట్టిల్లు మేనమామ దగ్గర పొగిడినట్లు. కుటుంబ సంబంధ సామెతకు ఒక ఉదాహరణ. అమ్మ పుట్టిల్లు మేనమామ దగ్గర పొగిడినట్లు. చూచి రమ్మంటే కాల్చి వచ్చినట్లు అని సామెతకు ఆధారమైనది రామాయణం. చూచి రమ్మంటే కాల్చి వచ్చినట్లు అను సామెతకు ఆధారమైనది రామాయణం. తీర్థానికి తీర్థం, ప్రసాదానికి ప్రసాదం అన్న సామెత మత సంబంధ సామెత. తీర్థానికి తీర్థం, ప్రసాదానికి ప్రసాదం అన్న సామెత మత సంబంధ సామెత. సామెతల్లో పాఠాంతరాలుండటానికి కారణం ప్రాంతీయ భాషా భేదాలు. సామెతల్లో పాఠాంతరాలుండటానికి కారణం ప్రాంతీయ భాషా భేదాలు. ఒక భావాన్ని వ్యక్తం చేసే సామెతలు పెక్కులు ఉంటాయి. ఒక భావాన్ని వ్యక్తం చేసే సామెతలు పెక్కులు ఉంటాయి. ఫోర్త్ లెసన్ నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేద్దాం. Thank you for watching and please like, share and subscribe.